అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. కొంగల నుండి మనం నేర్చుకోవలసిన విషయాలు చాలా ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం రండి. ఓర్పు మరియు నిరీక్షణ. కొంగ నీటి ఒడ్డున కదలకుండా గంటల తరబడి వేచి ఉంటుంది. సరైన క్షణం వచ్చినప్పుడు మాత్రమే వేగంగా తన ఆహారాన్ని పట్టుకుంటుంది. ఈ లక్షణం మన జీవితంలో కూడా చాలా ముఖ్యం. కొన్నిసార్లు మనం కోరుకున్న ఫలితాల కోసం ఓపికగా వేచి ఉండాలి మరియు సరైన సమయం వచ్చినప్పుడు చర్య తీసుకోవాలి. ఏకాగ్రత. కొంగ తన లక్ష్యంపై పూర్తిగా దృష్టి పెడుతుంది. చుట్టూ ఏం జరుగుతున్నా దాని ధ్యాస ఆహారంపైనే ఉంటుంది. మనం కూడా మన పనులపై మరియు లక్ష్యాలపై ఇలాంటి ఏకాగ్రతను కలిగి ఉండాలి. సమయస్ఫూర్తి. కొంగ చాలా వేగంగా మరియు ఖచ్చితత్వంతో తన ఆహారాన్ని పట్టుకుంటుంది. ఆకస్మికంగా వచ్చే అవకాశాలను అందిపుచ్చుకోవడానికి మనం కూడా సిద్ధంగా ఉండాలి. పర్యావరణంతో అనుసంధానం. కొంగ నీటి వాతావరణానికి బాగా అలవాటుపడుతుంది మరియు దాని వనరులను సమర్థవంతంగా ఉపయోగిస్తుంది. మనం కూడా మన చుట్టూ ఉన్న పర్యావరణంతో సామరస్యంగా జీవించడం మరియు దానిని గౌరవించడం నేర్చుకోవాలి. నిశ్శబ్దంగా ఉండటం. కొంగ చాలా నిశ్శబ్దంగా కదులుతుంది. తన ఉనికిని ఆహారానికి తెలియకుండా చేస్తుంది. కొన్నిసార్లు మనం కూడా నిశ్శబ్దంగా ఉంటూ పరిస్థితులను గమనించడం మరియు వ్యూహాత్మకంగా వ్యవహరించడం మంచిది. సహనం. కొన్నిసార్లు కొంగ ఆహారం కోసం ఎక్కువ సమయం వేచి ఉండాల్సి వస్తుంది, కానీ అది నిరుత్సాహపడదు. మనం కూడా కష్ట సమయాల్లో సహనంతో ఉండటం మరియు ప్రయత్నించడం మానకూడదు. మొత్తానికి, కొంగల జీవన విధానం నుండి మనం ఓర్పు, ఏకాగ్రత, సమయస్ఫూర్తి మరియు పర్యావరణంతో కలిసి జీవించడం వంటి ముఖ్యమైన పాఠాలు నేర్చుకోవచ్చు. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.